స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదండి. పిల్లలు ఇంటికి రాగానే స్కూల్ నుంచి స్నాక్స్ ఏమైనా పెట్టు అని అడుగుతారు కదా. ఈవెన్ మా అబ్బాయి అయినా అడుగుతాడు. అయితే ఐదే ఐదు నిమిషాల్లో చాలా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట స్నాక్స్ అనేవి. అవేమి కాదు, egg ponganalu అనమాట. అయితే దానికోసం ఒక ఫైవ్ ఎగ్స్ని ఒక బౌల్లోకి క్రాక్ చేసుకుని వేసుకోవాలి. అందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే కొత్తిమీర కూడా వేసుకుని ఉప్పు, కారం, గరం మసాలా, కొంచెం జీలకర్ర యాడ్. ponganalu ప్యాన్ ఉంటుంది కదా, దాన్ని స్టవ్ పైన పెట్టుకుని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం ఎగ్ మిక్చర్ అనేది అందులో వేసుకుని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకుంటే మనకి గుంత ponganalu అది ఎగ్గుతో అనమాట చాలా ఈజీగా రెడీ అయిపోతాయండి. కేర్ఫుల్గా మనం ఈ ponganalu అనేవి కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ponganalu అనేవి కాల్చుకోండి, లేదు అంటే త్వరగా మాడిపోతాయి అనమాట, ఎగ్వి కదా. అయితే ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే మనకి ponganalu అనేవి రెడీ అయిపోయాయి. పొంగనాల్ని టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.